మరికొందరు నిచ్చెన అనేది సీనాయి పర్వతానికి రూపకం అని వివరిస్తారు. ఇది తోరా ఇవ్వబడిన పర్వతం మరియు యాకోబు సందేశం ఏమిటంటే తోరా దైవిక సంకల్పం మరియు జ్ఞానం వ్యక్తిని స్వర్గానికి కలిపే నిచ్చెన. అది చాలా పవిత్రమైన ప్రదేశం అని కూడా చెప్తున్నారు. ఇశ్రాయేలీల ప్రార్థనలన్నీ కూడా అక్కడి నుంచే ఎలోహిం దగ్గరికి ఎక్కుతాయి అని కూడా చెప్పడం జరుగుతుంది. స్వర్గం మరియు భూమిని అనుసంధానించే ప్రదేశం అని కూడా చెప్తున్నారు. నిచ్చెన అనేది సీనాయి పర్వతానికి రూపకం అని కూడా చెప్పడం జరుగుతుంది, ఎందుకంటే ఆ పర్వతం పైన తోరా ఇవ్వబడింది కాబట్టి. యాకోబుకు సందేశం ఏమిటంటే తోరా దైవిక సంకల్పం మరియు జ్ఞానం వ్యక్తిని స్వర్గానికి కలిపే నిచ్చెన. అయితే నైతికంగా దిగజారిన హారానుకు పారిపోతున్నప్పుడు ఇస్రాయేల్ నుండి బయలుదేరి వెళ్లే సమయంలో యాకోబు తన జీవితంలోని ఈ సమయంలో ప్రత్యేక నిచ్చెన చిత్రాన్ని ఎందుకు చూడవలసి వచ్చింది? ఇస్రాయేల్లోని సఫేద్కు చెందిన 17వ శతాబ్దపు రబ్బీ మొర్దెకై హా కోహెన్ నిచ్చెన యాకోబుకు ప్రాతినిధ్యం వహిస్తుందని వివరించారు. యాకోబు ఇశ్రాయేలు దేశం యొక్క సౌలభ్యాన్ని మరియు పవిత్రతను విడిచిపెట్టి తన జీవన విధానానికి ఆధ్యాత్మికంగా విదేశీయమైన దేశానికి వెళుతున్నాడు. యాకోబు దారిలో ఎలోహిం అతనికి భూమి యొక్క అత్యల్ప ప్రాంతాలను స్వర్గానికి అనుసంధానించే సామర్థ్యాన్ని కలిగి ఉన్నాడని అతనికి తెలియజేయడానికి నిచ్చెన యొక్క దర్శనాన్ని అతనికి చూపించాడు. హారాన్ను విడిచిపెట్టి ఇశ్రాయేలుకు వలస వెళ్ళమని అతని తాత అయిన అబ్రహాంను ఆదేశించగా యాకోబు వ్యతిరేక ప్రయాణం చేస్తాడు. యాకోబు యొక్క జీవిత లక్ష్యం ప్రతికూలత నుండి పారిపోవడమే కాదు, దానిని ఎదుర్కొనడం మరియు దానిని సవాలు చేయడం. యాకోబు అతని వారసులందరిలాగే నిచ్చెనతో పోల్చబడ్డాడు. అతను ఎక్కడ ఉన్నా, పర్యావరణం ఎంత విదేశీ అనిపించినా అతను స్వర్గాన్ని మరియు భూమిని కలిపే ఒక నిచ్చెనను నిర్మించగలడు.